భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా AI సాంకేతికతతో క్యాన్సర్ను ముందస్తుగా గుర్తించి చికిత్స కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్టు కాంటినెంటల్ ఆస్పత్రి చైర్మన్ గురు ఎన్ రెడ్డి పేర్కొన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆస్పత్రి ప్రాంగణంలో ఈ మేరకు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆస్పత్రి వైద్యులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఏఐ సహాయంతో దాదాపు 5 ఏళ్ల ముందుగానే క్యాన్సర్ వచ్చే అవకాశాలను గుర్తించవచ్చని ఆయన అన్నారు. క్యాన్సర్ చికిత్సలో ఇది విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుందన్న ఆయన రోగులకు లక్షల రూపాయలు ఆదా చేస్తుందని తెలిపారు. ఇప్పటికే ఆసుపత్రి రేడియాలజిస్టులకు ఏఐ సహాయంతో పరీక్షల నిర్వహణపై శిక్షణ ఇచ్చామన్న ఆయన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వైద్యానికి జోడించడం ద్వారా సమాజానికి మరింత మెరుగైన సేవలు అందించవచ్చని అభిప్రాయపడ్డారు.
దీనివలన ఏమవుతుందంటే ప్రజలకు అతి తొందరగా క్యాన్సర్ రాకముందే మనం క్యాన్సర్ విధానాలు ఈ టెస్ట్లో మనకు కనపడతాయనేసి అటువంటప్పుడు కనపడినప్పటికీ వీళ్ళకు స్పెషల్ ప్రికాషన్స్లో పెట్టి ముందు క్యాన్సర్ రాకుండా ఏం చేయాలో అనేసి మేము అడ్వైజ్ ఇవ్వగలుగుతాం. సో ఇది కేవలం ఒక క్యాన్సరే కాకుండా మల్టిపుల్ క్యాన్సర్స్లో మొదటిసారిగా భారతదేశంలోనే ఒక్క హాస్పిటల్ ఇది చేపట్టిందని మేము అందరికీ తెలియపరిచాము.